హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Lavanya Homely Food and Vlog channel అండి. నేను మీ లావణ్యని. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేనైతే dhaba style chicken gravy curry అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే రైస్, సంగటి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేశాను, దీని రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడైతే నేను ఇక్కడైతే చికెన్ అయితే తీసుకున్నానండి. ఫ్రెష్గా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. దీంట్లోకి అయితే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే నేనైతే పసుపు యాడ్ చేస్తున్నాను, వన్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అలాగే two spoons ginger garlic paste అయితే యాడ్ చేశానండి. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను తగినంత. అలాగే నేను ఒక పెద్ద స్పూను కారం అయితే వేసుకున్నానండి, చిల్లీ పౌడర్, అలాగే ధనియాల పౌడర్ అండి, టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. అలాగే కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేశాను. ఒక టూ చిల్లీస్ అయితే ఇలా వేసుకున్నానండి. అలాగే దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. అలాగే దీంట్లో కర్డ్ వేసుకుంటానండి. నేను జస్ట్ ఒక చిన్న బౌల్ అయితే కప్పు వేసుకున్నాను. అలాగే నేనైతే దీంట్లోకి ఫ్రై చేసిన ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ముందే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చేసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి dhaba style chicken curry అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చూసారా, ఇలా అయితే మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే దీన్ని ఎలా కర్రీ ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూ చూడండి. దీంట్లో అయితే నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కానీ అది వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడైతే గరం మసాలా అయితే యాడ్ చేశానండి. అంటే నేను ప్రిపేర్ చేసిన ద గరం మసాలా అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఒక టమాటో, టూ ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బ్యాండీ పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. అంటే కొద్దిగా వేసుకోవాలి ఫస్ట్. ఇదైతే నేను పేస్ట్ కింద అయితే వేస్తున్నానండి, అంటే మన గ్రేవీ కదండి. సో ఇక్కడైతే ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకొని అలాగే టమాటోస్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీంట్లోకి జీడిపప్పు ఉంటుంది కదా, క్యాజు నట్స్, అవి కూడా యాడ్ చేసుకున్నాను. దీంట్లో అయితే ఒక ఫైవ్ సిక్స్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనం గ్రేవీ కదండి, చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి క్యాజు నట్స్ అయితే ఉండాలండి. సో ఇలా అయితే మనకు ఫ్రై అయిపోయింది కదా, దాన్ని అయితే మిక్సీ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ ఉంది కదా, అది ఇలా పేస్ట్ చేసి మనం దీంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంటే పచ్చివాసన ఏమి ఉండదు, కాకపోతే ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా అయితే పసుపు యాడ్ చేశాను. యాడ్ చేశాక దీంట్లో ఇంకా చికెన్ అయితే యాడ్ చేశానండి. ఈ చికెన్ అయితే మనకి ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై అవుతేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకైతే చికెన్ అయితే ఉడికిపోయిందండి. దీంట్లోకి మధ్యలో కొద్దిగా పుదీనా వేసాను. అలాగే దీంట్లో కొద్దిగా కారం, ఉప్పు వేసుకున్నానండి. ఇది మధ్యలో ఎందుకు వేసుకున్నాను అంటే అప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి మళ్ళీ మధ్యలో వేసుకున్నాను. ఓకేనా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనం చికెన్కి మనకి ఎంత గ్రేవీ వస్తుందో మనకు తెలుసు తెలుస్తుంది కదా. సో ఆ విధంగా మనమైతే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడైతే చూసారా, చికెన్ అయితే మంచిగా ఉడికిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. నేను దీంట్లోకి అయితే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేస్తున్నాను. దీ ఇది వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇక్కడ నేనైతే డ్రై కోకోనట్, గసగసాలు వన్ స్పూన్, స్టార్, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, కొద్దిగా ధనియాలు, బిర్యానీ ఆకు అండి. ఇవే అండి ఇంకా దీనికి సీక్రెట్ అంటే. సో వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఫస్ట్ డ్రై కోకోనట్ వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయ్యాక మిగతావన్నీ మనం వేసుకోవాలండి. వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టే పట్టేసుకొని మనం దీన్ని చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. మనం గసగసాలు అయితే ముందు వేయొద్దండి, ముందు వేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో లాస్ట్లో వేసుకోవాలి, అంటే మనం స్టవ్ ఆఫ్ చేశాక వేసుకోవాలి. దీన్ని మంచిగా ఫైన్ పౌడర్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇలా ఉంటుంది మసాలా. ఈ మసాలా అనేది మనం చికెన్ కర్రీ చేసే ముందే ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనం చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడైతే నేను ఒక హాఫ్ స్పూన్ అయితే ప్రిపేర్ వేసుకున్నాను. ఇక్కడైతే మనకి చికెన్ అయితే కర రెడీ అయిపోయిందండి. మీరు చూసారా ఎంత బాగుందో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చికెన్ కర్రీ అయితే దాబా స్టైల్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సంగటి రైస్లోకి మనం మంచిగా తినొచ్చు అండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇంకా లొట్టలు వేసుకుంటే తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది. నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం తప్ప మర్చిపోకండి. ఓకేనా friends? Bye friends, thanks for watching. Bye bye.